హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా this is my first video. చాలా డేస్ నుంచి నేను కూడా కాంటెంట్ క్రియేషన్ స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను. బట్ కాకపోతే ఏదో తెలియని భయం వల్ల, ఏదో తెలియని షైనెస్ వల్ల ఆగిపోయాము. ఫైనల్గా ఈరోజు అయితే డిసైడ్ అయిపోయాము, కంటెంట్ క్రియేషన్ ఎలాగైనా స్టార్ట్. నా స్కూల్ డేస్లో కానీ కాలేజ్ డేస్లో కానీ ఏమన్నా స్పీచెస్ ఇవ్వాలన్నా లేదంటే స్టేజ్ ఎక్కి మాట్లాడాలన్నా నాకు అంతగా భయం అనిపించేది కాదు. కాకపోతే కంటెంట్ క్రియేషన్కి వచ్చేసరికి ఏదో తెలియని గిల్టీనెస్, షైనెస్ ఇలా ఉండేదన్నమాట. అవన్నీ పక్కన పెట్టేసి ఎవరేమనుకున్నా పర్లేదు, కంటెంట్ క్రియేషన్ అయితే స్టార్ట్ చేయాలి అనేసి స్టార్ట్ చేసి వీడియో షూట్ చేసి ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో పోస్ట్ చేయాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి friends. Thank you.
Hi friends, welcome to our channel Journey with Kadapa Boys.
Hi friends, మేము మీ కడపలో. ఏంటంటే కొత్తగా వీడియోస్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. కాకపోతే ఇప్పుడు రేపటి నుంచి చేయాలనుకుంటున్నాం. ఈనాళ్ళు ఎందుకు చేయలేదంటే ఒక తెలియని ఒక భయం, చాలామంది నవ్వే వాళ్ళు ఉంటారు. బట్ ఏంటంటే ఎవరైనా ఏమన్నా అనుకొని ఇంకా చేయాలని డిసైడ్ అయినాం, చేస్తున్నాం. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. Thanks.
Hi friends, ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ మన నేషనల్ గేమ్ అయినటువంటి హాకీ. సో ఏంటంటే ఈరోజు Hockey100Years పూర్తి చేసుకునింది. సో ఈ సందర్భంగా మన కడపలో జ్యోతిబాపులే సర్కిల్ నుంచి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి మన డిస్టిక్లో ఉన్నటువంటి హాకీ ప్లేయర్సు, అధికారులు అందరూ పాల్గొన్నారు మరియు నినాదాలతో కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మన భారతదేశంలో మొదటగా గుర్తింపు తెచ్చుకున్న హాకీ ప్లేయర్ ఎవరంటే మన MajorDhyanChand. మన భారతీయ క్రీడా చరిత్రలోనే కొన్ని పేర్లు కలకాలం నిలిచిపోతాయి. వాటిలో మొదటి పేరు ఎవరిదంటే మరెవరిదో కాదు, MajorDhyanChand. మనము ఈ గేమును మర్చిపోకోకుండా కొత్త తరానికి పరిచయం చేస్తేనే హాకీ యొక్క 100 ఏళ్ల విశిష్టతకు గౌరవము నిలుస్తుందన్నమాట. ఇంకా కొన్ని శతాబ్దాల పాటు నిలవాలంటే ఈ హాకీ గురించి మన భావి భారత తరాలకి తెలియజేయాలి. ఆయన చేతిలో హాకీ స్టిక్ ఉంటే బంతి ఆయన మంత్రానికి లోబడినట్టుగా కదిలేది. అంటే ధ్యాన్చంద్ గారు ఎంత బాగా ఆడేవారో మనము ఈ ఉదాహరణ ద్వారా తెలుసుకోవచ్చు. అతను ఏంటంటే ఇంకా ఎక్కువ శ్రమించి ఉదయం మాత్రమే కాకుండా రాత్రిపూట చందమామ వెలుతురులో ప్రాక్టీస్ చేసేవాడంట. సో కాబట్టి అతని స్నేహితులు అది చూసి ఆయనను ధ్యాన్ చంద్గా అని పేరు పెట్టారు. సో ఈయన మొదటగా 1928లో ఒలింపిక్స్కు సెలెక్ట్ అయ్యాడనమాట. ఆ ఒలింపిక్స్లో జరిగిన క్రీడలలో భారత జట్టుకి 14 గోల్స్ సాధించి ఘన విజయం అందించాడు. ఆ విజయం తర్వాత ఇంకొక విశేషం ఏమిటంటే 1936లో బర్లిన్లో జరిగిన ఫైనల్ మ్యాచ్లో ఆయన ఆట తీరును చూసి, ఆయన గోల్స్ వేసే విధానం చూసి ప్రపంచ నియంత అయినటువంటి హిట్లర్, ప్రపంచాన్ని గడగడలాడించిన హిట్లర్ ఆయన ఆటకు ఫిదా అయ్యి ఆయనకు ఒక ఆఫర్ని అయితే రెఫర్ చేశాడు ఫ్రెండ్స్. కానీ ధ్యాన్ చంద్ నేను మా దేశానికి తప్ప వేరే దేశానికి నేను రాను, ఆడను అని ఆ ఆఫర్ని రిజెక్ట్ చేసి మన దేశం యొక్క ఉన్నత గౌరవాన్ని మళ్ళీ ఒకసారి తెలియజేశాడు. సో ఇలాంటి గొప్ప వ్యక్తి మన దేశంలో పుట్టడము, అంత మంచి ఆఫర్ను వదిలేయడము మన దేశానికి చాలా గొప్పతనము. ఇతను ఇండియాలో పుట్టడము మన ఇండియా యొక్క అదృష్టమని చెప్పుకుంటాను ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.